హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to Bhargavi kitchen. ఈరోజు మన కిచెన్లో మనకి ఇడ్లీ అంటే అందరికీ తెలిసిందే. మార్నింగ్ టిఫిన్లో మనం ఎక్కువగా ఆంధ్ర వాళ్ళైతే ఇడ్లీ అనేది లేకోకుండా ఉండదు. ఈ ఇడ్లీ అనేది రవ్వ లేకోకుండా చాలా సాఫ్ట్గా చాలా స్పాంజీ లాగా మీకు ఇడ్లీ అనేది రవ్వ లేకోకుండానే ఏ విధంగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించిపోతున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. మరి ప్రాసెస్కి అయితే వెళ్ళిపోతున్నాను. ఇక నేను ఇక్కడ 2 కప్పుల దాకా పొట్టు మినపప్పు తీసుకుంటున్నానండి. మీరు గుళ్ళు మినపప్పు అయినా సరే, ఇక నేనైతే ఒక కప్పుతోనే 2 కప్పుల దాకా మినపప్పు అనేది తీసేసుకుంటున్నాను. మీకు ఎగ్జాక్ట్గా చూపించడానికి అదే కప్పు యూజ్ చేస్తున్నాను. ఇలా నేను పొట్టు మినపప్పు తీసుకున్నాను కాబట్టి సపరేట్గా దేనికి దానికి సపరేట్గా తీసుకుంటున్నాను. ఇలా ఒక కప్పు బియ్యము అంటే 2 కప్పుల మినపప్పుకి ఒక కప్పు దాకా బియ్యం తీసేసేసుకుంటున్నాను. ఇలా రెండిట్లో నేను చక్కగా వాష్ చేసేసి వాటర్ అనేది తీసేసుకుని ఒక 6 అవర్స్ అనేది నేను ఇక్కడ మినపప్పు బియ్యము నానబెట్టేసేసుకుంటున్నాను. అదేవిధంగా నేను మినపప్పు బియ్యము నానబెట్టుకునే టైంలోనే మరొక కప్పులోకి 1 స్పూన్ దాకా మెంతులు కూడా వాటర్ తీసేసుకుని నానబెట్టేసేసుకుంటున్నాను. ఇలా మనకి మెంతులు కూడా సేమ్ టైమింగే మనకి కంప్లీట్గా నానాలి. ఇక్కడ నేను గ్రైండ్ చేసుకునే ముందు ఒక 10 నిమిషాల ముందు ఒక అరకప్పు దాకా అటుకులు తీసేసుకుని అటుకులు చక్కగా వాటర్ పోసేసుకుని ఒక్క 10 నిమిషాలు అంటే మనం పిండి గ్రైండ్ చేసుకునే ఒక్క 10 నిమిషాల ముందు అటుకులు అనేవి నానబెట్టేసేసుకుంటున్నానండి. మనకి అటుకులు కూడా నానితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా నేను 6 అవర్స్ అనేది నానిపోయాక మినపప్పు పొట్టు తీసేసుకుని బియ్యం కూడా సేమ్ రెండిట్లోనే యాడ్ చేసేసుకుని తీసేసుకుంటున్నాను. చూసారు కదా, నేను కంప్లీట్ పొట్టు ఎప్పుడు తినండి, ఒక పావు వంతు మాత్రం పొట్టు అనేది కంప్లీట్గా ఉంటుంది. అదేవిధంగా నానబెట్టుకున్న అటుకులు, కొంచెం నానబెట్టుకున్న మెంతులు. ఇక నేను ఒక మిక్సీ జార్లోకి ఇక్కడ నేను మొత్తంగా కొంచెం కొంచెం ప్రతిసారి వేసుకునేటప్పుడు 2 గుప్పుళ్ళు మినప్పప్పు బియ్యము కలిపినవి, అదేవిధంగా కొంచెము నానబెట్టుకున్న అటుకులు, కొంచెం మెంతులు, కొంచెం సాల్ట్ తీసేసుకుని ఎక్కువ వాటర్ పోసుకోవద్దండి. ఎందుకంటే నేను ఇది ఇడ్లీ ప్రిపేర్ చేసుకోవడానికి తీసుకుంటున్నాను కాబట్టి కొంచెం వాటర్ పోసుకుని జస్ట్ గ్రైండ్ చేసేసుకుంటే మనకి పిండి అనేది మరీ నువ్వు జావలా కారకూడదు. నార్మల్గా మనం ఇడ్లీ పిండి యూజ్ చేయడానికి ఎంత వాటర్ని అయితే కొంచెం వాటర్ని అయితే యూజ్ చేస్తామో అంత కొంచెం వాటర్తోనే నేను ఈ పిండి అయితే గ్రైండ్ చేసేసేసుకుంటున్నాను. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇక నేను స్టీల్ బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇలా ఇదే విధంగా నేను మిగిలిన పిండిని కూడా చక్కగా గ్రైండ్ చేసేసేసుకుంటున్నాను. సేమ్ మినప్పప్పు, అదేవిధంగా కొంచెం అటుకులు, కొంచెం మెంతులు, అదేవిధంగా కొంచెం సాల్ట్, కొంచెం వాటర్ తీసేసుకుని ఇలా మనం తీసుకున్న మినప్పప్పు మొత్తాన్ని అయితే నేను ఇక్కడ కొంచెం వాటర్ పోసుకుంటూ ఇలా గ్రైండ్ చేసేసేసుకుంటున్నాను.
ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని మొత్తాన్ని అయితే ఇక్కడ నేను ఒక స్టీల్ బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఎక్కువ నేను ప్లాస్టిక్ అనేది యూజ్ చేయడానికి ఇష్టపడను. సో నేను ఇక్కడ స్టీల్ బౌల్లోనే పిండి అనేది పులియబెడుతున్నాను. ఇలా మొత్తం పిండి మనం గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి చేత్తో మొత్తాన్ని మనం మిక్స్ చేసేసేసుకుంటే మనకి పిండిలో ఎప్పుడైనా ఉప్పు పైకి కిందకి ఎగుడు దిగుడుగా ఉన్నా సరే అది పర్ఫెక్ట్గా అనేది సరిపోతుంది. ఇలా పిండిని మొత్తాన్ని అయితే ఒక్కసారి మొత్తాన్ని చేత్తో మిక్స్ చేసేసేసుకుని మొత్తం ఒక లెవెల్ అనేది నేనైతే చేసేసుకుంటున్నాను. ఇలా పిండి మొత్తాన్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇదైతే ప్రజెంట్ కొంచెం శీతాకాలం కాబట్టి పిండి పులవటానికి కొంచెం మనకి తొందరగా అనేది పులవదు, ఒక ఓవర్ నైట్ ఉన్నా సరే. సో ఒక క్లాత్ మీద మనం ఎప్పుడైనా పిండిని ఇలా పెట్టేసేసుకుని సెకండ్ డేకి చక్కగా చూసుకుంటే మనకి పిండి అనేది త్వరగా పులుస్తుందండి. పిండి పులవడానికి నేను ఇక్కడ ఒక ఓవర్ నైట్ అనేది ఒక క్లాత్ మీద ఈ బౌల్ని అయితే పెట్టేసేసుకున్నాను. చక్కగా మనకి పిండి అనేది చక్కగా పులిసింది. చూడండి నాకు ఎంత బౌల్గా నాకు పిండి అనేది వచ్చేసేసేసిందో. మనకి గెరెటతో తీస్తేనే ఆ పిండి బౌల్ అనేది మనకి బాగా తెలుస్తుంది. సో నేను దీనిలో ఇంకా తగినంత సాల్ట్ అనేది కొంచెం తీసేసేసుకుంటున్నాను. అంటే నేను మామూలుగా పిండి వేసుకునేటప్పుడు కొంచెం సాల్ట్ మాత్రమే యూస్ చేసుకుంటాం కదా, సో కొంచెం అనేది ఎక్స్ట్రా అనేది కొంచెం యాడ్ చేసేసేసుకుని పిండిని మొత్తాన్ని మరొకసారి అయితే చక్కగా మిక్స్ చేసేసేసుకుని చక్కగా మనకి ఇడ్లీ పాత్రలో వేసేసేసుకుంటే ఎంత బోలుగా ఉంటాయి అంటే చాలా బోలుగా ఉంటాయి. ఇటువంటి ఇడ్లీస్ మనం తిన్నా సరే చాలా హెల్దీ అనమాట. అంటే మనం రవ్వ ఎక్కువ యూజ్ చేయకోకుండా మనకి పిల్లలకి మినపప్పుతో కలిపింది ఎక్కువ శాతం ఉంటుంది కాబట్టి పిల్లలకి కూడా హెల్దీ అనమాట. వాళ్ళు రెండు తినేది ఒకటి తిన్నా సరిపోతుంది, అంత హెల్దీ అనమాట. నేను ఇక్కడ ఇడ్లీ పాత్ర అడుగున కొంచెం వాటర్ తీసేసుకుని ప్లేట్లకి కనీసం ఆయిల్ కూడా ఏది అప్లై చేయకోకుండానే జస్ట్ ప్లేట్లు వాష్ చేసుకున్న దానిలోనే ఈ పిండిని తీసేసుకుని చక్కగా నేను ఇక్కడైతే ఇడ్లీ అనేది కుక్ చేసేసేసుకుంటున్నాను. ఎంత పర్ఫెక్ట్గా మనకి కుక్ అయినాయి అనేది ఒక్కసారి అయితే డెఫినెట్గా ట్రై చేసి చూడండి. నేను ఇక్కడ స్టీల్ ఇడ్లీ పాత్ర కూడా కాదు, జస్ట్ జలం స్లేర్ది నార్మల్ ఇడ్లీ పాత్రలోనే ఈ ఇడ్లీలు అనేవి ట్రై చేశాను. చూడండి ఎంత పర్ఫెక్ట్గా మనకి ఏమాత్రం అతుక్కోకుండా కింద గోకుండా పర్ఫెక్ట్గా మనకి ఇడ్లీ అనేది చక్కగా వచ్చిందో. మనకి ఈ పర్ఫెక్ట్గా ఇడ్లీ అనేది ఇంత వచ్చింది అంటే కనుక అది ఎంత బోలుగా ఉంటేనే వస్తుంది. ఒక్కసారి మనం ఈ ఇడ్లీ కనుక ట్రై చేసాము అంటే కనుక ఇంకెప్పుడు మనం రవ్వ జోలికి అనేది వెళ్ళాలనిపించదు. అంత పర్ఫెక్ట్గా అంత స్పాంజీగా ఉంటుంది, అంత హెల్దీ కూడా. డెఫినెట్గా మరి మీరు ట్రై చేసి మరి మీకు ఏ విధంగా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. Thanks for watching. Thank you so much.